నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Scorpio S11 2021 micro hybrid ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమరు అలాయ్ వీల్స్, టైర్లు చేంజ్ చేయించుకున్నాడు. ఇది షోరూమ్ నుంచి రావు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఫ్రంట్ సీటు అన్నీ కూడా ఫ్రంట్ రో చూసే సీట్లే ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తే. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. चाबी देना भैया एक बार. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్, S11. ఇది లాస్ట్ మోడల్ ఇది. దీని తర్వాత లేవు, ఇదే టాప్ ఎండ్. 75,469 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. క్రూజ్, వాయిస్ కమాండింగ్, రెండు ఎయిర్ బ్యాగులు. S11 auto climate control AC ఇచ్చిండు. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఢిల్లీ number, 6 speed gear box, four power windows, power steering, centre locking system, black colour. 75,500 అనుకోర్రి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మహీంద్రా Scorpio S11, 2021 manufacturing, 21 registration. బండికి సంబంధించిన బయోడేటా ఇందులో ఉంటుంది. ఇంజన్ నెంబర్, చేసి నెంబర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. బానట్ ఒకసారి పాన పెట్టినట్టున్నారు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. ఇక బానట్లు పెట్టిర్రు. బానట్ ఓపెన్ అయింది సార్, బయటకు తీసి మళ్ళీ ఫిట్ చేసి. కానీ బానట్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ అయితే సిల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. 75,000 తిరిగింది. మహీంద్రా Scorpio S11, Delhi number, సిల్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ వెరైటీ ఉన్నాయి. గ్లాసులన్నీ సిబి. ఈ గ్లాస్ మారింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. మహీంద్రా Scorpio S11, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. 7 సీటర్, వెనకాల రోల ముగ్గురు, మధ్యలో ఇద్దరు, ముంగట ఇద్దరు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. Dicky glass original, dicky door original. అయితే ఒక కస్టమర్కు ఇండివర్ కోసం అని వస్తే ఇది ఇగో ఈ బండి కోసం వచ్చిన సార్. కాకపోతే ఈ బండి కోసం వస్తే ఆ బండి దొరికింది. ఇది కూడా ఓకే అయ్యేటట్టుంది డీలు. అయిపోతే ఈ బండి తీసుకొని బయలుదేరుతా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Ford Endeavour 2000 16 15 ఇది. కస్టమర్కి ఆల్రెడీ మాట్లాడుకున్నాడు, రేట్ అంతా అయిపోయింది. ఒక 10 నిమిషాల్లో వాళ్ళకి ఫోన్ చేస్తా అన్నాడు. 3.2 లీటర్ ఇది. యూపీ నెంబర్ ఇది. బండి అయితే మంచిగా ఉంది. ఇది స్కార్పియో, ఇది ఇండివర్. ఇది ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి, ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఇది 16.5 లక్షలు చెప్తుండు సార్, మాట్లాడుకోవచ్చు. 75,000 తిరిగింది, 16.5 లక్షలు. ఇది వచ్చి 16 లక్షలు sir final rate. Already rate అయింది 16 లక్షలకు. ఇది 96,456 తిరిగింది. ఇది 4x2 automatic Ford Endeavour, panoramic sun roof, 3.2 litre diesel engine. ఇది 16.5కు అయింది రేటు, సారీ 16 లక్షలకు అయింది. అదేమో 16.5. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.